హాయ్ అండి, నా పేరు భారతి. Maa inti ruchulu By ARB Family. ఈరోజు మా ఇంట్లో పన్నీర్ బటర్ మసాలా అండి. పన్నీర్ బటర్ మసాలాకు కావాల్సిన పదార్థాలు టమోటా,
ఇదే.
టమోటా, గోడంబి, బాదం, ఉల్లిగడ్డలు, అల్లం ఒక చిన్న ముక్క, వెల్లుల్లి, గరం మసాలా, పన్నీర్. ఇవన్నీ ఫస్ట్ ఈ టమోటాలు ఇవన్నీ వేసి కొంచెం ఒక స్పూన్ నూనె వేసి వేడి చేయాలన్నమాట. మగ్గనివ్వాలి టమోటాలు. మగ్గిన తర్వాత చూపిస్తాను. ప్లీజ్ మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మగ్గిన తర్వాత నూనె వేస్తున్నానండి. కాస్త నూనె ఆయిల్ ఎక్కువ ఉండాలన్నమాట దీనికి. ఎక్కువ అంటే పూర్తి ఎక్కువ ఏమి ఉండకూడదు. బటర్ వేస్తున్నాను. బటర్ వేసిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ ఈ నెయ్యి వేస్తున్నాను అండి. కొంచెం తడబడుతుంటాను అనమాట, కొత్త ఛానల్ కాబట్టి. నెయ్యి వేస్తున్నా ఒక స్పూను. బాగుంటుంది పన్నీర్ బటర్ మసాలా. దాని తర్వాత ఇంక మిక్సీకి వేసి పెట్టుకున్నానండి. చల్లారిన తర్వాత టమోటాలు ఇవన్నీ ఉల్లిగడ్డలు అన్నీ మిక్సీకి వేసి పెట్టాను. ఇది వేడి అయిన తర్వాత ఉల్లిగడ్డలు సన్న తరిగి పెట్టుకున్నానండి, అది వేద్దాము. అవి కొంచెం కాస్త వేగిన తర్వాత ఉప్పు కారం పసుపు అన్నీ వేసేయాలి తగినంత. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి కారం వేస్తున్నాను. కొంచెం కారం ఎక్కువ తింటాం మేము, అందుకు కారం కొంచెం ఎక్కువ వేసుకుంటాను. మీకు తగినంత మీరు వేసుకోండి. ఆల్రెడీ నేను పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఇవన్నీ టమోటాలు అవన్నీ పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఆ వీడియో కాస్త పోయిందండి, టమాటాలు మగ్గిచ్చేది. దీంట్లో తీయలేదనుకుంటా, మర్చిపోయినట్టున్నాడు మా ఆయన. ఓన్ గరం మసాలా వేస్తున్నానండి. హోటల్స్లో తినే కంటే మన ఇంట్లో మనం చేసుకుంటేనే చాలా బాగుంటుంది. అదిగోండి వేస్తున్నాను టమోటా, గోడంబి, బాదం అన్నీ మిక్స్కి వేసుకొని వేసుకుంటున్నానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఉడికిన తర్వాత ఆ కలర్ అనేది మనకు కనిపించేది అనమాట. బాగుంటుంది టేస్టీగా. ఆయిల్ పైకి వచ్చేంత వరకు కాస్త మగ్గనిద్దాము. కొంచెం తీసి పెట్టాను కదా, అది మా పాప కోసం అండి. మా పాప కారం తినదనమాట, చప్పగా తింటుంది. 3 ఇయర్స్ దాటాయి ఇప్పుడే మా పాపకి. ఇదిగోండి పన్నీర్ వేస్తున్నాను ఇప్పుడు. చూడండి అట్లా పైకి రావాలన్నమాట. ఆయిల్, బటర్ అవన్నీ వేసాను కదా, అట్లా నూనె అనేది పైకి తేలుతున్నప్పుడు ఇట్లా వేసుకోవాలి పన్నీరు. పన్నీరు వేయించటం లేదండి. పన్నీర్ వేయిస్తుంటే ఏమవుతుందంటే తుంటలు అయిపోతున్నాయి. కొత్త ఛానల్ కదండి, కొంచెం తడబడుతున్నాను, ఏమనుకోవద్దండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ ఇవ్వండి, మీ ఫ్యామిలీలో ఒకరు చేసుకోండి. ఇదిగోండి పన్నీర్ బటర్ మసాలా అయ్యింది. మా వారు టేస్ట్ చేసి చెప్తామన్నారు. సింపుల్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మా ఛానల్.